Hello friends, this is D S R with morning news first headlines. We will not give up a single drop of water in Krishna district. We will achieve nine hundred four T M C of water.
నిపుణులకు, ఇరిగేషన్ అధికారులకు సీఎం రేవంత్ సూచన. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో కృష్ణా ట్రిబ్యునల్లో తుది వాదనలు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు కట్టబెట్టి తెలంగాణకు అన్యాయం చేసింది. పోతిరెడ్డిపాడు నుంచి రోజుకు పది టీఎంసీలను ఏపీ మళ్లిస్తుంది. పట్టిసీమ, పులిచింతల, చింతలపాడు వరకు అక్రమ నీటి తరలింపుపై ట్రిబ్యునల్లో ఆధారాలు సమర్పించాలి. మంత్రి ఉత్తమ్ స్వయంగా విచారణలో పాల్గొంటాడని సీఎం వెల్లడి. నేడు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ రద్దు చేయాలంటూ దేశవ్యాప్తంగా నిరసనలు. ఆసియా కప్లో భాగంగా ఇండియా పాకిస్తాన్ జట్లు ఆదివారం ఎనిమిది గంటలకు తలపడనున్నాయి. మ్యాచ్ను రద్దు చేయాలంటూ శనివారం దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాక్తో మ్యాచ్ ఏమిటని అభిమానులు మండిపడుతున్నారు. దుబాయ్ వేదికగా జరగనున్న ఈ క్రికెట్ మ్యాచ్ చూసేందుకు ఫ్యాన్స్, సెలబ్రిటీస్, వ్యాపారవేత్తలు ఇతరత్రా ఎవరు పెద్దగా అక్కడికి వెళ్ళలేదు. మణిపూర్కు త్వరలో నవోదయం, రాష్ట్రంలో శాంతి నెలకొల్పుతాం ప్రధాని మోదీ అంటుండు. ఇది ధైర్యవంతుల నేల, ఈశాన్యానికే రత్నం. కుకీలు మైతేలీల మధ్య నమ్మకం అనే బ్రిడ్జి నిర్మిస్తాం, నిరాశ్రయులను ఆదుకుంటామని వెల్లడి. రెండు వేల ఇరవై మూడు అల్లర్ల తర్వాత తొలిసారి మణిపూర్లో పీఎం పర్యటన. బాధితులకు పరామర్శ, ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. మిజోరంలో ఫస్ట్ రైల్వే లైన్ షురు. హింసాత్మకంగా మారిన మణిపూర్లో మళ్లీ శాంతి నెలకొల్పడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని ప్రధాని మోదీ తెలిపారు. హింసను వీడాలని వివిధ సంస్థలకు ఆయన పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రజలకు కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. రాష్ట్రానికి త్వరలో నవోదయం వస్తుందన్నారు. కూకీ మైతేయి తెగల మధ్య ఘర్షణలో రెండు వేల ఇరవై మూడులో మణిపూర్లో అల్లర్లు చెలరేగగా రెండేళ్ల తర్వాత ప్రధాని మోదీ తొలిసారి రాష్ట్రంలో పర్యటించారు. కూకీలు ఎక్కువగా ఉండే చూరాచాంద్పూర్, మైతీలు ఎక్కువగా ఉండే ఇంపాలో శనివారం నిర్వహించిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. అల్లర్ల బాధితుల పిల్లల కన్నీళ్లు. మణిపూర్లో జరిగిన హింసాత్మక ఘటన వల్ల ఇండ్లు కోల్పోయి నిరాశ్రులైన వారిని ప్రధాని మోదీ పరామర్శించారు. చూరాచాంద్పూర్, ఇంపాల్లో బాధితులతో ఆయన మాట్లాడారు. రెండు చోట్ల సాధారణ ప్రజలు, కొంతమంది స్కూల్ స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యారు. ఈ సందర్భంగా ప్రధానికి బాధితులు తమ బాధలు చెప్పుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఎనిమిది వందల అరవై నాలుగు రోజులు హింస జరిగితే ఎటుపోయినావు, మోదీపై ఖర్గే, ప్రియాంక గాంధీ ఫైర్. నలభై ఆరు సార్లు ఫారిన్ టూర్లకు వెళ్ళారు, కానీ ఒక్కసారి మణిపూర్కు వెళ్ళలే. ఈ పని ఎప్పుడో చేసి ఉండాల్సిందని కామెంట్.
నేపాల్లో నార్మల్. ఐదు రోజుల పాటు అట్టుడికిన నేపాల్లో క్రమంగా సాధారణ పరిస్థితి నెలకొంటుంది. శనివారం షాపులు తెరుచుకున్నాయి. తాత్కాలిక ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన సుశీలా కర్కి ఘర్షణలో గాయపడిన వారిని, నష్టపోయిన వారిని, బాధితులను పరామర్శించారు. ఇండియాపై టారిఫులు వద్దు, పెద్ద డీల్. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్న ఇండియాపై యాభై శాతం టారిఫులు విధించడం అంత తేలికైన విషయం కాదని అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అన్నారు. ఇది రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను సృష్టించిందని చెప్పారు. రష్యాపై చర్యలు తీసుకోవడం కోసం భారత్తో విభేదానికి తాము సిద్ధమయ్యామని తెలిపారు. స్కూల్లో ఆల్ఫోజోలం డేన్, ఓవైపు పాఠశాలలు, మరోవైపు మత్తు పదార్థాల తయారీ. సికింద్రాబాద్ ఓల్డ్ బోయిన్పల్లిలో మేధా స్కూల్లో దందా. రెండు రూముల్లో ప్రత్యేకంగా ల్యాబ్స్ ఏర్పాటు. స్కూల్ ఓనర్ సహా ముగ్గురు అరెస్ట్. ఎనిమిది కిలోల ఆల్ఫోజలం ఇరవై ఒక్క లక్షలు స్వాధీనం. విద్యార్థులు చదువుకునే స్కూల్లోనే ఆల్ఫోజలం తయారీ కేంద్రానికి అడ్డగా మార్చారు. ఓవైపు క్లాసులు చెప్తూనే మరోవైపు కళ్ళులో కలిపే ఆల్ఫోజలం తయారు చేస్తున్నారు. స్కూల్ ముసుగులో జరుగుతున్న ఈ దందాలను ఈగల్ ఫోర్స్ పోలీసులు శనివారం గుట్టు రట్టు చేశారు. మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన మాలేల జయప్రకాష్ గౌడ్ సికింద్రాబాద్ ఓల్డ్ బోయిన్పల్లి సాయి కాలనీలో మేధా స్కూల్ నడుపుతున్నాడు. ఆ ఎమ్మెల్యేలతో రిజైన్ చేయించి ఎన్నికల్లో కొట్లాడాలి. రేవంత్కు సత్తా ఉంటే బై ఎలక్షన్లో గెలిచి చూపించాలి కేటీఆర్ అంటుండు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను నమ్మించి ముంచింది. గ్రూప్ వన్ ఉద్యోగాల్లో స్కామ్ జరిగిందని ఆరోపణలు. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ఉందని, రాబోయే ఆరు నెలల్లో రాష్ట్రంలో ఉప ఎన్నికలు జరగడం ఖాయమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి మారిన పది మంది ఎమ్మెల్యేలతో రేవంత్ రెడ్డి రాజీనామా చేయించాలి, సత్తా ఉంటే ఉప ఎన్నికల్లో గెలిపించి చూపించాలని సవాల్ విసిరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను నమ్మించి మోసం చేసిందన్నారు. గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీ విషయంలో పదిహేడు వందల కోట్ల స్కామ్ జరిగిందని ఆరోపించారు. రాష్ట్రంలో జోరు వానలు. నేడు ఐదు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మరో నాలుగు రోజులు వర్ష సూచన. కొత్తగూడెం జిల్లాలో వాగు ఉధృతిలో ఇద్దరు కూలీలు గల్లంతు. బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. శనివారం హైదరాబాద్ సిటీతో పాటు పలు జిల్లాల్లో మోస్తరు వర్షపాతం నమోదైంది. పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయువ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైందని, దీని ప్రభావంతో రాబోయే నాలుగు రోజులు పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలతో కూడిన భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఆదివారం రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలకు పడే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. జిల్లాలకు రెడ్ అలర్ట్ జోన్ ప్రకటించింది.
సబ్బులు, షాంపులు, హార్లిక్స్ ధరలు తగ్గింపు. పర్సనల్ కేర్ ఫుడ్ వస్తువులపై ప్రభుత్వం జీఎస్టీ తగ్గించిన తర్వాత వాటి ధరలు తగ్గిస్తున్నట్లు యూనిలివర్ ప్రకటించింది. కొత్త ధరలు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తాయి. వాగులో సంచి కడిగేందుకు వెళ్లిన నలుగురు మృతి. ఖాళీ యూరియా సంచిని వాగులో కడిగేందుకు వెళ్లిన నలుగురు అందులో మునిగి మృతి చెందారు. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం దుబా గ్రామంలో శనివారం విషాద ఘటన జరిగింది. మోదీ మెప్పు కోసం కేటీఆర్ ఆరాటం, రాహుల్ గాంధీని విమర్శిస్తే సహించం, పీసీసీ చీఫ్ మహేష్. బీజేపీలో బీఆర్ఎస్ విలీనంలో భాగంగానే కాళేశ్వరంపై సీబీఐ విచారణ ఆగింది. ఈ కేసును సీబీఐకి అప్పగిస్తే నలభై ఎనిమిది గంటల్లో తేలుస్తామని కిషన్ రెడ్డి, సంజయ్ మౌనంగా ఎందుకున్నారు? జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వని బీఆర్ఎస్కు తెలంగాణ పదం పలికే అర్హత లేదని ఫైర్. ప్రధాని నరేంద్ర మోదీ మెప్పు కోసం కాళేశ్వరం విచారణ నుంచి తప్పించుకునేందుకు కేటీఆర్ ప్రయత్నిస్తున్నారని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మండిపడ్డారు. రాహుల్ గాంధీని విమర్శిస్తే సహించబోమని హెచ్చరించారు. దేశం కోసం సర్వం త్యాగం చేసిన గాంధీ కుటుంబం గురించి మాట్లాడే స్థాయి కేటీఆర్కి ఎక్కడిదని ప్రశ్నించారు. శనివారం గాంధీ భవన్లో మహేష్ గౌడ్ మీడియాతో మాట్లాడారు.